పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఓజీ నుంచి లేటెస్ట్ అప్డేట్ వచ్చేసింది. పవర్ స్టార్ పవన్ అభిమానులతో పాటు సినీ ప్రియులంతా ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న చిత్రం ఓజీ. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి నిర్మిస్తున్న ఈ చిత్రానికి సుజిత్ దర్శకత్వం వహిస్తున్నారు. ఓజస్ గంభీర పాత్రలో పవన్ కళ్యాణ్ కనువిందు చేయనున్నారు. ఇక ఈ చిత్రంలో ప్రియాంక అరుల్ మోహన్ కథానాయికగా నటిస్తున్నారు. ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్న ఓజీ చిత్రం నుంచి ఇటీవల విడుదలైన ఫస్ట్ సాంగ్ ఫైర్ స్ట్రోమ్కి సినీ ప్రియుల నుంచి మంచి స్పందన లభించింది. సంగీత తుఫాన్ లాంటి ఈ పాట అభిమానుల రోమాలు నిక్కబుడుచుకునేలా చేసింది. ఇక తాజాగా ఓజీ నుంచి రెండవ సాంగ్ సువ్వి సువ్వి విడుదలైంది. ఫైర్ స్ట్రోమ్కి విభిన్నంగా హృదయాలను హత్తుకునేలా సువ్వి సువ్వి సాంగ్ సాగింది. విడుదలైన క్షణాల్లోనే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న మూవీలో ఓజీ ఒకటి అనడం సందేహం లేదు. సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానున్న ఈ సినిమాపై తారా స్థాయిలో అంచనాలున్నాయి. ఇక ఈ చిత్రం నుండి వచ్చిన ప్రతి అప్డేట్ సామాజిక మాధ్యమాలలో సంచలనం సృష్టిస్తుంది. ఇప్పుడు సువ్వి సువ్వి సాంగ్ కూడా సినిమాపై అంచనాలను పెంచేసింది.